మనకు చదువుకోవడానికి చాలా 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 విద్యాలయాలు ఉన్నాయి, విశ్వవిద్యాలయాలు కూడా ఉన్నాయి. మోస్ట్లీ ఎలా చెప్పాలి అంటే చాలా వరకు గ్రామాల్లో ఆడపిల్లల్ని ఒక 10th class వరకు చదివించి వదిలేస్తారు. ఎందుకు అంటే అక్కడ ఇంటర్ చదవడానికి కాలేజ్ ఉండదు కాబట్టి. ఆ కాలేజ్ లేకపోతే మరి పక్కూరికెళ్ళి చదివిపించవచ్చు కదా అనే వాళ్ళు కూడా ఉంటారు. ఈ ఊరు నుంచి పక్కూరికి వెళ్తే నా పిల్ల సేఫ్గా ఉంటుందా, సేఫ్గా వస్తుందా రాదా అని చెప్పేసి వాళ్ళ సేఫ్టీని ఉద్దేశించి చదువు అక్కడి వరకు ఆపేసి ఇంట్లో ఉంచి కొన్నాళ్ళకి పెళ్లి చేసేస్తారు. అలా చాలామంది ఆడపిల్లలు చదువుకోకుండా గ్రామాల్లో మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళని విద్యాదత్తత దత్తత తీసుకున్న అంటే మొత్తం పూర్తిగా మీ కూతురు మాకు ఇచ్చేయండి అని కాదు. విద్యా దత్తత ఇన్ సెన్స్ సింపుల్గా చెప్పాలి అంటే స్కాలర్షిప్లు. అలాంటి వాళ్ళకి స్కాలర్షిప్లు ఇచ్చి, ఫ్రీగా సీట్ ఇచ్చి, ప్రొటెక్షన్ ఇచ్చి, protection like accommodation, hostel ఇచ్చి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది సమాజానికి వదిలేస్తారు. సమాజంలో వాళ్ళ తల్లిదండ్రులకు మళ్ళీ అప్పచెప్పడం. అలా చాలామంది విద్యార్థులు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు ఈ రోజుల్లో. అట్లాంటి కొన్ని విశ్వవిద్యాలయాల్లో, అలాంటి కొన్ని విద్యాలయాల్లో ఒకటి సీనియర్ మన మోహన్ బాబు గారి యూనివర్సిటీ. అది ఇప్పుడు యూనివర్సిటీ అయింది, విశ్వవిద్యాలయం అయింది. 1992 నుంచి వాళ్ళు ఆల్మోస్ట్ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. సేవలంటే అది చదువు చెప్పడం పక్కన పెట్టేస్తే 25% ఫ్రీ ఎడ్యుకేషన్. నెక్స్ట్ ఇప్పుడు ఆడపిల్లల గురించి చెప్పా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తల్లిదండ్రులే లేరు, 10th class వరకు కూడా చదవరు. మరి ఎలా వాళ్ళని పూర్తిగా దత్తత తీసుకొని, విద్యా దత్తత కాకుండా పూర్తిగా దత్తత తీసుకొని అంతే ఏ గ్రేడ్ ఎడ్యుకేషన్, ఇంకా చెప్పాలి అంటే హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్. అంటే ఏదో దత్తత తీసుకున్నా, ఏదో గవర్నమెంట్లో పడేసామా, ఏబిసిడీలు నేర్పించామా అనిపించామా కాకుండా హై క్వాలిటీ ఎడ్యుకేషన్ని వాళ్ళకి ఇచ్చి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది సమాజానికి అప్పచెప్తారు. ఇట్లాంటి యూనివర్సిటీలు ఉన్నాయి అన్నీ, ఇది ఒకటే అని నేను చెప్పను, బోలెడన్ని యూనివర్సిటీలు ఉన్నాయి మన తెలుగు నేలపైన ఉన్నాయి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నాయి. అందులో ఒకటి మోహన్ బాబు గారి యూనివర్సిటీ. దీంట్లల్లో ఎందుకు మోహన్ బాబు గారి యూనివర్సిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాలి అనుకుంటే, ప్రైవేట్ మెయింటెనెన్స్ అనేది పక్కన పెడితే ఇప్పుడు చాలామంది, ఇప్పుడు నేను కాలేజ్ కట్టాను అనుకుందాం, నేనే ఆ లావాదేవీలు చూసుకుంటా, ఆ స్టాండర్డ్స్ చూసుకుంటా, ర్యాంకులు చూసుకుంటా, బయట కమర్షియల్ ప్రపంచంలో మన పొజిషన్ ఎక్కడుందో చూసుకుంటానే తప్పితే దగ్గరుండి పర్యవేక్షించరు ఎవరు. కానీ mohan babu గారు ఓ పక్క సినిమాల్లో చేస్తూనే ఆయనకు బోల్డన్ని ఉన్నాయి హడావిళ్ళు సినిమాలోనే, ప్రొడ్యూసర్గా కానీ, నటన విషయాలలో కానీ, ఇంకా ఏవేవో కానీ బయట కొంచెం బోల్డన్ని పనులు ఉన్నాయి. ఇవన్నీలో ఆల్మోస్ట్ ఇప్పుడు తన డైరీలో కొన్ని డేట్లు వీటిని మేనేజ్ చేస్తే ఖాళీగా ఉన్న ప్రతి పేజీలు ఆయన యూనివర్సిటీలోనే ఉంటాడు. అంటే అంత దగ్గరగా ఏ ఓనరు పర్యవేక్షించరు. అండ్ పైగా పర్యావరణం, మీరు ఎప్పుడైనా సరే ఎవరన్నా యూట్యూబర్స్ ఔత్సాహికులు అక్కడికి వెళ్ళి ఎవరన్నా దాన్ని కవర్ చేయడం చూడండి. విద్యతో పాటు బోలెడన్ని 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 అంశాలు అక్కడ నేర్పిస్తారు. అండ్ అక్కడ పర్యావరణం గురించి ప్రత్యేకంగా మాట్లాడితే ఆ మొక్కలు కానీ, ఆ పూలు కానీ, వాటిలల్లో కూడా ఒక్కొక్క దానికి ఒక విశిష్టత ఉంటుంది. బిల్వ ఆకుల చెట్టు కానీ, ఇదేంటి రుద్రాక్ష చెట్టు కానీ, ఇట్లా. అండ్ పిల్లలకి యోగా అండ్ మెడిటేషను అన్నీ, అంటే లైక్ ఒక మనిషికి తన జీవితంలో పుట్టుక నుంచి ఒక ఎడ్యుకేషన్ అయిపోయేంత వరకు ఏమేం కావాలి, ఎందులో వాళ్ళు I mean పూర్తి స్థాయిలో పరిపక్వత చెందాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా mohan babu గారి యూనివర్సిటీలో ఉన్నాయి. స్పోర్ట్స్కి స్పోర్ట్స్, ఆర్ట్స్కి arts, A to Z. Next, ఇదేదో అడ్వర్టైజ్మెంట్ లాగా అనిపిస్తుంది కదా, నాకు అర్థమైంది, కాకపోతే కొంచెం వినండి ఎందుకు చెప్తున్నాను అనేది. మన తెలుగు నేలపైన ఉన్నప్పుడు మనలాంటి వాళ్ళే సపోర్ట్ చేయాలి, ఎక్కడో ఎవరో వచ్చి ఏదో మాట్లాడడం కాదు. నెక్స్ట్, ఎన్నో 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 కాలేజెస్లో, హాస్టల్స్లో ఆత్మహత్యలు చేసుకుంటూ చనిపోయిన వల్ల మనం చాలామందిని చూసాం. ఎందుకురా బాబు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే పాపం పిల్లలకి, అంటే తల్లిదండ్రులకి వాళ్ళ మెంటాలిటీ అర్థం కాదు, బాగా చదవాలనిపిస్తుంది. 10thలో బాగా చదవలేదనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఇంటర్ అయినా బాగా చదువుతాడు, అతి కష్టంగా పాస్ చేయించాం, కనీసం ఇంటర్ బాగుంటే నెక్స్ట్ ఎంసెట్ రాస్తాడు, ర్యాంక్ కొడతాడు అన్న ఆశతో హాస్టల్లో వేస్తారు. 10th బాగా చదివి మార్కులు తెచ్చుకున్నా కూడా హాస్టల్లో వేస్తారు, ఇంకా బాగా చదువుతాడని, అంటే ఆ స్టాండర్డ్స్ తగ్గకూడదని. సో అలా ఇంటర్మీడియట్లో అప్పుడప్పుడే మెచ్యూర్ అయ్యే మైండ్, పైగా ఈ మధ్యకాలంలో ఓటీటీలకి సినిమాలకు అలవాటు పడుతూ ఫోన్లు బైకులు అని చెప్పి తిరుగుతున్నారు కాబట్టి కాలం మారే కొద్దీ మోస్ట్లీ అందులో పడేయాలనే చూస్తారు. వాళ్ళకేంటంటే మానసికంగా అక్కడికి వెళ్ళడం ఇష్టం ఉండదు.
ఇంటి పట్టునే ఉండి చదువుకుంటాం కదా, ఎంతో కొంత అక్కడికి ఎందుకు వెళ్ళాలని అనిపిస్తుంది. బోల్డ్ డబ్బులు కట్టి జాయిన్ చేస్తాం, వెళ్ళు వెళ్ళు అని బలవంతంగా తోస్తారు. ఇటు చెప్పుకోలేక అక్కడ ఉండలేక ఏం చేయాలో అర్థం కాక చాలామంది ప్రాణాలు తీసుకున్నారు. అలా కూడా మనం చూసాం. ఇంకా కొంతమంది ఇంట్లో అడగడం ఇష్టం లేక ఫీజులు కట్టాలి, ఇంట్లో అడిగితేనే వాళ్ళు కష్టపడతా ఉంటారు పాపం, లేక లేక ఇప్పటిదాకా జాయిన్ చేయించారు, ఇంకా అడిగితే ఏమంటారు, వాళ్ళని ఇబ్బంది పెట్టలేక చనిపోయిన వాళ్ళని చూసాం. అంటే ఎందుకు ఈ చావుల గురించి మాట్లాడుతున్నాం అంటే, మానసికంగా మనిషి వేదనకు గురయ్యి నాలుగు గోడల మధ్య నలిగి ఏదో అయిపోతుండడం చూసాం మనం. అందుకని ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసాం, mohan babu గారి యూనివర్సిటీలో ఉండవు. ఎవరైనా సరే కొంచెం మైండ్ బాగాలేదన్నా కూడా అది వెంటనే తెలుసా, ఎక్కడెక్కడెక్కడెక్కడ నుంచో ఎక్కడికో తెలుస్తుంది. ప్రత్యేకించి వాళ్ళని పర్యవేక్షిస్తారు, వాళ్ళని కలవడానికి ట్రై చేస్తారు, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుంటారు, ఫ్రీగా వదిలేస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఉండవు, మానసికంగా ఇబ్బందులు ఉండవు. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాళ్ళు కేర్ తీసుకోవడానికి వాళ్ళు ఉన్నారు, మానసికంగా ఇబ్బందులు ఉన్నా తీసుకోవడానికి వాళ్ళు ఉన్నారు, శారీరకంగా ఇబ్బందులు ఉన్నా కేర్ తీసుకోవడానికి ఉన్నారు. అన్ని విధంగా శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా ఒక మనిషి 20-22 ఇయర్స్ వచ్చే వరకు హ్యాపీగా చదువుకోవడానికి అన్ని వసతులు ఉన్న ఒక యూనివర్సిటీ ఉందంటే mohan babu గారి యూనివర్సిటీ. ఇట్లాంటి టైంలో అఫ్కోర్స్ వాళ్ళింట్లో జరిగిన గొడవల వల్ల వాళ్ళింటి మనిషే దాన్ని వ్యతిరేకించడం, అంటే ఇంట్లో గొడవల్ని వీధిన పెట్టడం ద్వారా కొంతమంది నిజమేనేమో ఏమైనా జరుగుతుందేమో అనుకున్నారు. ఇట్లాంటివి అయ్యేసరికి అంటే ఈ స్టూడెంట్ యూనియన్ వాళ్ళని పిలిచేసరికి నిజమేనేమో ఏదో జరుగుతుంది అనుకొని ఒక కమిటీ వాళ్ళకి తోచినట్టు ఒక సర్వే చేసుకున్నారు. ఆ సర్వేలో mohan babu గారి యూనివర్సిటీ వాళ్ళకి పూర్తిగా సహకరించారు కూడా, అది వాళ్ళు కూడా పేర్కొన్నారు. నెంబర్ 1. నెంబర్ 2, ఆ సర్వే కోర్టుకి సమర్పించినటువంటి దాఖలాలు ఏవైతే ఉన్నాయో దాని మీద స్టే విధించారు. అంటే కోర్టులో నడుస్తుంది. కోర్టులో నడిచేటప్పుడు సంబంధిత వివరాలు ఏవి బయటికి చెప్పకూడదు యాక్చువల్గా కాబట్టి ఆ సర్వే చెప్పి ఉండకపోవచ్చు. కాకపోతే సర్వే జరుగుతుంది, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, ఏదో అవుతుంది అని ఔత్సాహికులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు పుట్టించే తప్పుడు కథనాల వల్ల ఈరోజు యూనివర్సిటీ ఇమేజ్ డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. బట్ డ్యామేజ్ ఏమీ అవ్వదు, ఎందుకంటే పని కట్టుకొని ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు యాక్చువల్గా చెప్పాలంటే. వాళ్ళ అక్కడ ఏదో ఉంటే తప్పితే, నిజంగా అన్యాయాలు అక్రమాలు జరిగితే దేవుడే శిక్షిస్తాడు చెప్పాలి అంటే. అక్కడ పూర్తిగా దైవత్వంతో నిండినటువంటి యూనివర్సిటీ. యాక్చువల్గా ఇప్పుడు చెప్పాలంటే మీకు పుట్టపర్తి సాయిబాబా దగ్గర మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, మీకు తెలీదు చాలామందికి. హీరో విజయ్ దేవరకొండ ఎడ్యుకేషన్ కూడా అక్కడే అంటారు. ఈవెన్ చిన్నప్పటి నుంచి నాకు కూడా బాగా తెలుసు ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి. అక్కడ దైవత్వంతో కూడినటువంటి ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇంకొంతమంది దగ్గర కూడా అంటే బాబాలు కానీ ఎవరైనా కొంచెం ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు దాంతో కూడినటువంటి ఎడ్యుకేషన్ ఇస్తారు, అక్కడ చాలా బాగుంటుంది అంటారు. అందులోనూ చాలా చాలా మనం చూసాం. కానీ మోహన్ బాబు గారి యూనివర్సిటీలో ఈయన మనిషే, బాబా కాదు, ఏమీ కాదు, ఒక నటుడు. కానీ అక్కడ పూర్తిగా దైవత్వంతో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. మనం ఏదైనా ఫౌండేషన్కి వచ్చామేమో అనిపిస్తుంది అలాంటి యూనివర్సిటీ. ఎందుకంటే ఏరియా అలాంటిది. ఇప్పుడు తిరుమల తిరుపతి దగ్గరలో ఉంది కాబట్టి మేబీ ఆ ఫీలింగ్ వచ్చి ఉండొచ్చు, చెప్పలేము మనం. సరే, వాటెవర్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, కావాలని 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 అందులో అక్రమాలు జరుగుతున్నాయి, అదనపు ఫీజులు తీసుకున్నారు, ఫీజులు తీసుకొని ఏవేవో చేశారు. ఆ చేసినందుకు కోర్టు వీళ్ళకి కొరడా జులిపించింది, జరిమానా వేసింది, వసూలు చేసిన డబ్బులు తిరిగి ఇచ్చేయమని చెప్పి గట్టిగా చెప్పింది. ఇంకో అడుగు ముందుకేసి అసలు యూనివర్సిటీ లైసెన్సే రద్దు చేయమనింది. ఇలాంటి వార్తలు పుట్టిస్తున్నారు. ఒక యూనివర్సిటీ లైసెన్సులు రద్దు చేయాలి, కాలేజ్ లైసెన్సులు రద్దు చేయాలి అంటే గతంలో బోల్డన్ని ఆత్మహత్యలు జరిగిన చోట చేయాలి, బోల్డన్ని అక్రమాలు జరిగిన చోట చేయాలి, పిల్లలు పిచ్చి పిచ్చి పాడు పనులకు అలవాటు పడ్డ ప్రతి చోట చేయాలి, ర్యాగింగ్కి గురయ్యి ఆత్మహత్యలు చేసుకున్న పిల్లల్ని కూడా చూసాం, వాళ్ళ అక్కడ చేయలేదు. ఉప్పల్లో చూసాం, మొన్న రీసెంట్లీ కట్టిన మనమే మాట్లాడుకున్నాం, ర్యాగింగ్ చేశారు పిల్లోడిని. అండ్ బార్కి తీసుకెళ్లారు. 21 years లోపు పిల్లలు అందరూ కలిసి బార్కి వెళ్ళి బిల్లు కట్టక ఒకడు ప్రాణం తీశారు, మొన్నే చూసాం. సరే, వాటెవర్. అట్లా ఎన్నెన్ని విశ్వవిద్యాలయాలు మూతపడాలి, ఎన్నెన్ని ఇది అక్కడ బారే మూతపడలా ఇంకా చెప్పాలి అంటే. అలాంటిది అంత పెద్ద విశ్వవిద్యాలయం దగ్గరకు వచ్చేసి ఊరికే బురద చల్లే ప్రయత్నం ఎందుకు చేస్తారో తెలియదు, ఎవరికి ఏం ఆనందమో తెలియదు. ఊరికే తలకి ఇట్లా తాకితే లోపల నుంచి ఆ స్కల్ మొత్తం పగిలి ముక్కలు చెక్కలు అయిపోయినట్టుగా తీశారు చూసారా. ఆ టైపు వార్తలే ఇవన్నీ చెప్పాలి అంటే. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, వాటెవర్, ఎవరి పుకార్లు వాళ్ళవి, వాటెవర్. కాకపోతే ఏంటంటే దాంట్లో కామెడీగా ఉంటుంది అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు చదువుతూ ఉంటే. నెక్స్ట్ చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. చాలామందికి అర్థం కావాలి, మరి ఫీజులు తీసుకోవట్లేదా ఇట్లాంటివన్నీ మాట్లాడకూడదు, అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు స్కూల్లో ఫర్ ఎగ్జాంపుల్ మనందరం ఎక్స్కర్షన్ ప్లాన్ చేశారనుకో, పిల్లలందరూ కూడా మనిషి మనిషి దగ్గర 500 600 అంటే దానికి ఎంత ఉంటుందో ఆ ఛార్జ్ అందరు కలిసి కంట్రిబ్యూట్ చేసుకొనే పిల్లల్ని స్కూల్ తీసుకెళ్తుంది. నెక్స్ట్ వండర్లా, అప్పుడు చాలా స్కూల్స్ వస్తాయి వండర్లా, మీరు చూడండి. వాళ్ళందరు పిల్లల దగ్గర ఎంత అమౌంట్ తీసుకుంటారా ఆ ఎంట్రీ టికెట్, కాకపోతే గ్రూప్గా అవసరం ఉంటే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది, ఇంకా తక్కువే. స్కూల్ ద్వారా అడ్వాంటేజ్ పేరెంట్స్కి. అదే మీ పేరెంట్స్ తీసుకెళ్తే సినిమాలకైనా షికార్లకైనా మీకు 5,000 10,000 ఖర్చు అవుతే, స్కూల్ తరఫున వెళ్తే వాళ్ళకి 2,000 3,000 1,000 ఖర్చు అవుతుంది. పైగా స్కూల్ ప్రొటెక్ట్ చేస్తుంది, పద్ధతిగా తీసుకెళ్ళి పద్ధతిగా నీకు అప్పచెప్పుద్ది. ఇన్ని ఉంటాయి. వాటికి అమౌంట్లు వసూలు చేస్తే దాన్ని మళ్ళీ అట్లాంటి వాటిని ఫీజు అని చెప్పేసి కొంతమంది బయటికి చెప్తారు.
దాన్ని పుకార్లు అంటే దాన్ని వీళ్ళు ఇప్పుడు ఈ కమిటీ దగ్గరకేసేసి ఇంకేదో చేసి, ఇంకెవడెవడో ఏదో చేసేసి, నిజంగా పిల్లల దగ్గర ఏదో వసూలు చేసేస్తున్నారంట, మొత్తం కోట్ల కోట్లు వసూలు, అన్ని కోట్ల కోట్లు ఎందుకు వసూలు చేస్తారు పిల్లల దగ్గర? అండ్ నెక్స్ట్ ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, కొన్ని స్కూల్స్లో యూనిఫామ్ అక్కడే కొనాలి, పుస్తకాలు అక్కడే కొనాలి, ఫుడ్ కూడా మేమే పెడతాం అంటారు కదా. అదేంటంటే సమానత్వం చూపించడానికి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మా బస్సులే ఎక్కాలని ఎందుకంటారంటే మీకు కార్లు లేక బైకులు లేక కాదు. ఒకడు నడుచుకుంటూ వస్తాడు, ఒకడు సైకిల్ మీద వస్తాడు, ఒకడు రిక్షాలో వస్తాడు, ఒకడు బెంజ్లో వస్తాడు, ఒకడు హెలికాప్టర్లో దిగుతాడు. ఆ స్థాయి తీరుతెన్నులు ఆ వయసులో వాళ్ళకి అక్కర్లేదు. వాడు హెలికాప్టర్లో వచ్చాడు, వాడు బస్సులో వచ్చాడా, వాడు ఆటోలో వచ్చాడు, అవసరం లేదు. సమానమే, నా దగ్గర ఉన్న ప్రతి ఒక్కడు నాకు సమానమే అని చెప్పడానికే స్కూల్స్ బస్సులు పెడతాయి. పైగా సేఫ్గా తీసుకొస్తాయి, సేఫ్గా దించుతాయి. యూనిటీ అది చెప్పడానికి. నెక్స్ట్, మేమే ఫుడ్ పెడతాం, మాకు ఇంత ఇవ్వండి అంటే దోచుకోవడం కాదు బాబు, గుర్తుపెట్టుకోండి. ఒకడు పచ్చడన్నం తెచ్చుకుంటాడు, ఒకడు చద్దన్నం తెచ్చుకుంటాడు, ఒకడు అసలు టిఫినే తెచ్చుకోడు, ఇంకొకడు ఏవో అందులో పెట్టుకొని తెచ్చుకుంటాడు, ఒకడు మంచిగా మాంసం తెచ్చుకుంటాడు, ఇంకొకడు ఇంకేది తెచ్చుకుంటాడు, ఒకడు జీడిపప్పు హల్వా తెచ్చుకుంటాడు, what ever. అవన్నీ కూడా వాళ్ళల్లో పిల్లలు కదా, మైండ్ మారిపోతూ ఉంటుంది. కాబట్టి సమానత్వం, అందరికీ ఒకటే ఫుడ్. ఆ రోజు ఇడ్లీ తింటే అందరూ ఇడ్లీ, వడ తింటే వడ, సాంబార్ అంటే సాంబార్, స్వీట్ ఉంటే స్వీట్, హాట్ ఉంటే హాట్, what ever. అందుకు ఆ సమానత్వం వాళ్ళ చూపించాలని, క్యారేజీ డిఫరెన్స్లు కూడా వాళ్ళ మైండ్ని డిస్టర్బ్ చేయకూడదని అక్కడ ఫుడ్ పెడతారు. నెక్స్ట్ యూనిఫామ్, ఒకడు సిల్క్ యూనిఫామ్లో వస్తాడు, ఒకడు ఇంకోలాగా వస్తాడు, ఒకడు ఇంకోలాగా వస్తాడు, ఇంకోటి ఇంకోలాగా వస్తాడు. వైట్ టీ షర్ట్స్ కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు బట్టలు కొనుక్కుంటారు, అది పర్వాలేదు. నెక్స్ట్ దాంట్లో ఇంకోటి ఏంటంటే, ఎవరు యూనిఫామ్ వాళ్ళకి వదిలేస్తే కలర్స్ మారుతాయి, అందరు ఒకలా కనపడరు. బ్లూ అండ్ వైట్ అయినా సరే ఈ బ్లూలలో 100 రకాల బ్లూలు ఉంటాయి, రెడ్లలో 100 రకాల రెడ్లు ఉంటాయి, మెరూన్స్లో 100 రకాల మెరూన్స్, ఆరెంజ్లో 100 రకాల ఆరెంజ్లు. అక్కడ ఏది దొరికితే అది, ఫ్యాబ్రిక్ని బట్టి రంగు మారుతూ ఉంటుంది. అందరికీ సమానత్వం కనపడదు. అదే అందరికీ ఒకే బట్ట వచ్చింది, వాళ్ళు కంఫర్ట్ చూసే ఇస్తారు కదా. ఒకే బట్ట ఇక్కడ పెట్టారనుకోండి, అందరు ఈక్వల్గా ఉంటారు. ఆ ఈక్వాలిటీ, ఆ యూనిటీ మనుషుల్లో, చిన్నపిల్లల్లో చిన్నప్పటి నుంచే నేర్పించడానికి, ఎకనామికల్ ఇంబ్యాలెన్సెస్ ఆ మైండ్స్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి అన్నీ అక్కడే సమకూర్చుతారు. రవాణా సౌకర్యం, ఫుడ్ సౌకర్యం, యూనిఫామ్ సౌకర్యం, నెక్స్ట్ పుస్తకాలు. పుస్తకాలైనా సరే అంతే, ఒక్కొక్క నోట్బుక్స్ ఒక్కొక్క తీరు ఉంటాయి, ఒక్కొక్క షేప్ ఉంటాయి, ఒక్కొక్క సైజు ఉంటాయి. అవసరం లేదు, అందరికీ అక్కడ పుస్తకాలే వస్తాయి.
సో ఇది బాగా గమనించుకోండి. ఇవన్నీ నింపడానికి నేను mohan babu గారి స్కూల్ గురించి మాట్లాడట్లా, ఈ ఫెసిలిటీస్ ఇచ్చే అన్ని స్కూల్స్ గురించి మాట్లాడుతున్నా. వాళ్ళలో ఉండే తీరు వేరు, అంటే mind set, bags, even bags మళ్ళీ చెప్పాలి, అందరికీ ఒకే రకమైన బ్యాగ్స్ స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కొంతమంది లగ్జరీ లెదర్ బ్యాగులు తెస్తారు, కొంతమంది ఏదో పాపం కవర్లో పట్టుకొస్తారు. అంటే మన సమానత్వం గురించే మళ్ళీ మాట్లాడుకుంటే, ఈవెన్ మీ క్యారేజీలు కూడా బాక్సులు రిచ్గా ఉంటాయి కొంతమందివి హాట్ ప్యాక్లో, కొంతమంది ఏవో స్టీల్ బాక్సులు ఉంటాయి, కొంతమంది ఇంకేవో ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి. అందులోనూ అసలు ఆ సిస్టమే తీసేస్తే అందరూ ఈక్వల్గా చక్కగా తింటారు కదా. ఎకనామికల్ ఇంబ్యాలెన్సెస్ అనే మా కాన్సెప్ట్ పిల్లలకి ముందు నుంచే తెలిసే, నువ్వెంత నేనెంత ఇలాంటివి ఆ ఏజ్ నుంచే ఉండడం ప్రమాదకరం, సొసైటీని డ్యామేజ్ చేస్తుంది. ఇలాంటి వాళ్ళని రేపటి రోజు మనం తీసుకెళ్తే మతభేదాలు, కుల భేదాలు, ఇదేంటి ఎకనామికల్ భేదాలు, గొప్ప పేద ఇట్లాంటి ఇట్లాంటి తేడాలన్నీ చూపించుకుంటారు. బయట జరుగుతున్నాయి అలాంటివే. కాబట్టి మా స్కూల్ నుంచి వెళ్ళే పిల్లలు అలా ఉండకూడదు అని ఇలాంటివన్నీ అక్కడ పెడతారు. దీన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు ఏం చెప్తారు అంటే, దోచుకుంటున్నారు, పుస్తకాలు అక్కడే కొనాలంట, పెన్సిల్ అక్కడే కొనాలంట, అన్నీ అక్కడే కొనాలంట, దోచుకుంటున్నారు అని. తప్పు. అర్థం చేసుకుంటే అందరికీ ఉంటుంది. అండ్ అర్థం చేసుకుంటారు కాబట్టే పేరెంట్స్ని అలా పంపిస్తారు, వాళ్ళ పిల్లల్ని అక్కడ జాయిన్ చేపిస్తారు. బయట వాళ్ళు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు, అది వాళ్ళకి మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే మాటలు. అండ్ ఆ మాటల్ని ప్రభావితం చేయడానికి కొన్ని ఫేక్ సైట్స్, నిజమే ఏదో జరుగుతుంది, అసలు ఆ యూనివర్సిటీ తీసేస్తున్నారు, కూలగొట్టేస్తున్నారు, బాంబులు పెట్టి పేల్చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు చేస్తారు? పిచ్చి పిచ్చిగా డైవర్ట్ చేయకండి టాపిక్. ప్రతిసారి mohan babu గారి యూనివర్సిటీ వార్తల్లో ఉండాల్సిన అవసరం లేదు, ఉంటుంది, వార్తల్లోనే ఉంటుంది. రోజు వెళ్ళండి అక్కడికి, ఎవరైనా సరే ర్యాండమ్గా వెళ్ళండి, ఖచ్చితంగా రోజు వార్తల్లో ఉంటుంది. చెప్పుకోవడానికి ఆ యూనివర్సిటీ గురించి బోలెడన్ని అంశాలు ఉన్నాయి. ప్రతి పిల్లవాడు గురించి చెప్పుకున్న బోల్డ్ కథలు ఉంటాయి అక్కడ. అది లైమ్ లైట్లో ఉంటుంది. ఆయన బర్త్డే అక్కడే చేసుకుంటాడు పిల్లల మధ్య. అవసరం ఏముంది? He can celebrate with anybody. Next ఇంకా చెప్పనా, మహామహులు సందర్శించారు అక్కడికి. ఇప్పుడు సుబ్బరామిరెడ్డి గారు ఉంటారు, ఆయన కళాబంధు, సినిమా వాళ్ళంటే చాలా ఇష్టం ఆయనకి, సినిమాలన్నా చాలా ఇష్టం. ఆ యూనివర్సిటీకి వెళ్ళా పిల్లలందరినీ చూశాడు. నిజంగా అట్లాంటి ఏమైనా జరిగితే మహామహులు అక్కడికి ఎందుకు వెళ్తారు చెప్పరా బయటికి? గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు, గొప్ప గొప్ప రాజకీయవేత్తలు, గొప్ప గొప్ప విద్యావంతులు, సినిమా వాళ్ళు అందరూ వెళ్ళొచ్చిన యూనివర్సిటీ అది. అండ్ ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా చాలామంది గొప్ప గొప్ప వాళ్ళే, గొప్ప గొప్ప వాళ్ళ హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్న పిల్లల తల్లిదండ్రుల పిల్లలు అక్కడ చదువుతున్నారు. అసలు తల్లిదండ్రులే లేని పిల్లలు కూడా అక్కడ చదువుతున్నారు. అమ్మో మేమంత భరించలేము అన్న తల్లిదండ్రుల పిల్లలు కూడా అక్కడ చదువుతున్నారు. కానీ అందరూ సమానంగా ఉంటారు. చెప్పుకుంటే బోల్డన్ని ఉంటాయి. ఒకసారి వెళ్ళి రండి. ఊరికే వార్తలు రాయడం కాదు. ఎవరైనా సరే mohan babu గారి యూనివర్సిటీ గురించి మాట్లాడే ముందు ఒకసారి వెళ్ళి రండి. వెళ్ళొస్తే అందరి అభిప్రాయాలు మారుతాయి. పోనీ వెళ్ళకపోయినా ఎక్కడైనా సామాజిక మాధ్యమాలలో వీడియోలు ఏమైనా అవైలబిలిటీలో ఉంటే చూడండి మనస్ఫూర్తిగా, అప్పుడు అర్థమవుతుంది. ఫేక్ వార్తలు, ఫేక్ న్యూస్లు నమ్మకండి. మన తెలుగువాడు మన మధ్యలో ఉండి మన కోసం ఒక యూనివర్సిటీ పెడితే చదువుకోవడానికి ఏంట్రా మీకు నొప్పి అర్థం కాదు. మన తెలుగువాడు పేదవాళ్ళకి సేవ చేస్తుంటే తీసుకోవడానికి ఏంటి ప్రాబ్లం? అలా ఉంది పరిస్థితి. అంటే చూడు మనం ఏ స్థాయిలో ఉన్నామనేది అర్థమవుతుంది. ఒకరు సహాయం చేసినా పొందలేని స్థానంలో మనుషులు ఉన్నారు. ఒకరు దీవించినా దీవెనలు అందుకోలేని స్థానంలో మనుషులు బతుకుతున్నప్పుడు ఇక వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా waste. Thank you so much.